రీసెంట్ గా పవన్ లైన్ అప్ విషయంలో క్లారిటీ రావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ మళ్లీ ట్రెండింగ్ లోకి వచ్చేసింది. బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో అనౌన్స్ అయిన ఈ సినిమా మీద అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ హైప్ ను డబుల్ చేసి అప్డేట్స్ ఫిలిం నగర్ లో చక్కర్లు కొడుతున్నాయి. పవన్ లైనప్ లో ఉన్న రిపీట్ కాంబో ఉస్తాద్ భగత్ సింగ్ ఒక్కటే. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమాను పట్టాలెక్కించారు. పవన్ లైనప్ లో ఉన్న రిపీట్ కాంబో ఉస్తాద్ భగత్ సింగ్ ఒక్కటే. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమాను పట్టాలెక్కించారు పవన్. కానీ పొలిటికల్ గా బిజీ కావడంతో లిస్ట్ లో ముందున్న సినిమాలే ఇంకా పూర్తి కాలేదు. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ డిలే అవుతూ వస్తోంది. పవన్ సెట్ లో అడుగు పెట్టబోతున్నారన్న న్యూస్ రావడంతో ఉస్తాద్ విషయంలోనూ కదలిక కనిపిస్తోంది. త్వరలో ఈ సినిమా షూటింగ్ రీస్టార్ట్ చేయబోతున్నారు పవర్ స్టార్. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ హాఫ్ లో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు ఫ్యాన్స్ లో అంచనాలు పెంచేస్తుంది. ఈ సినిమా కోసం తన కెరీర్ లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకోబోతున్నారట పవర్ స్టార్. ఆల్రెడీ అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోల లిస్ట్ లో ఉన్న పవన్ ఇప్పుడు అంతకు మించి పేమెంట్ తీసుకోవటం అన్నది ఇండస్ట్రీ సర్కిల్స్ లోనూ డిస్కషన్ పాయింట్ అవుతుంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గబ్బర్ సింగ్ సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు పవన్. ఇప్పుడు అదే కాంబినేషన్ లో మరోసారి పోలీస్ క్యారెక్టర్ చేస్తుండటంతో హిస్టరీ రిపీట్ అవడం పక్కా అంటున్నారు పవర్ స్టార్ అభిమానులు.
నేను ఎందుకు దీన్ని పట్టుకున్నానంటే ఇది ఒక సామాన్యుడి సింబల్, గబ్బర్ సింగ్ సింబల్ కాదు. నేను ఎందుకు దీన్ని పట్టుకున్నానంటే ఇది ఒక సామాన్యుడి సింబల్.
ఒక శ్రామికుడి సింబల్ ఇది, ఒక కష్టపడేవాడి సింబల్ ఇది.